హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఏ కథతో వచ్చానా అని ఎదురు చూస్తున్నారు కదూ. ఈ వీడియోని మొదటిసారిగా ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయాలని కోరుతున్నాను. మరి కథ పేరేంటో తెలుసుకుందామా? కప్పిపుచ్చిన పొరపాటు. మరి అదేంటో వినండి. పిల్లలు రితేష్, చింటూ, శివ, రచిత పాలు అమ్మే దుకాణానికి ఉదయాన్నే వెళ్ళారు. మూడు ప్యాకెట్ల పాలు అడిగి నూరు రూపాయల నోటు అందించాడు శివ. మూడు ప్యాకెట్ల పాలకు ముప్పై రూపాయలు తీసుకొని దుకాణదారుడు పది రూపాయల నోట్లు ఎనిమిది శివకి ఇచ్చాడు. శివ అవి లెక్క పెట్టి పది రూపాయలు ఎక్కువగా ఉన్నాయన్నాడు. ఏం లెక్కలయ్యా నీవి, ఇలాగా నేంటి లెక్కలు నేర్చుకున్నావు, సమంగా చూడు అన్నాడు దుకాణదారుడు. అతనికి తన లెక్కలంటే అంత నమ్మకం. శివ మరోమారు లెక్కించి దుకాణదారునికి ఆ నోట్లు అందించాడు. దుకాణదారుడు లెక్క పెడితే ఆ నోట్లు ఎనిమిది ఉన్నాయి. ఒకటి తను ఉంచుకొని మిగిలిన ఏడు శివకు అందించాడు. అవి అందుకొని ఇవే మా లెక్కలు అన్నాడు శివ. ఈ మాటలలో దుకాణదారునికి వాళ్ల ముందు అపహాస్యం పాలైనట్లు అనిపించింది. అయితే ఆ దుకాణదారుడు చాలా గడుసువాడు. తన పొరపాటు బయటపడకుండా వెంటనే, అబ్బాయి, నేను కావాలనే ఏడు నోట్లకు బదులు ఎనిమిది ఇచ్చాను. నువ్వు నిజాయితీపరుడివా కాదా అని పరీక్షించడానికి ఇలా చేశాను. నువ్వే గెలిచావు, నేను నిన్ను మెచ్చుకుంటున్నాను అన్నాడు. అంతేకాదు, వాళ్ళ నలుగురికి నాలుగు చాక్లెట్లు ఇచ్చి మరీ పంపాడు. ఇదండి కథ. బాగుంది కదూ? ఈ కథ మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ తప్పకుండా చేయండి. మరో వారం మరో మంచి కథతో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు.